ఎందుకో నన్నింతగా నీవు
ప్రేమించితివో దేవా, అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా, అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా.
నా పాపము బాప నరరూపివైనావు, నా శాపము మాప నలిగి వేలాడితివి. నాకు చాలిన దేవుడవు నీవే,
నా స్థానములో నీవే.
నాకు చాలిన దేవుడవు
నీవే, నా స్థానములో నీవే. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా.
నీ రూపము నాలో నిర్మించి ఉన్నావు, నీ పోలికలోనే నివసించమన్నావు.
నీవు నన్ను ఎన్నుకొంటివి, నీ కొరకే నీ కృపలో. అవునయ్యా, జగత్తు పునాది వేయబడక ముందే క్రీస్తులో మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నావు. అందును బట్టి మీకు వందనాలు.
కొరకే నీ కృపలో.
హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. నా శ్రమలు సహించి నా ఆశ్రయమైనావు.
నా వ్యధలు భరించి నన్నాదుకున్నావు.
నన్ను నీలో చూచుకున్నావు, నన్ను దాచియున్నావు. నన్ను నీలో చూచుకున్నావు, నన్ను దాచియున్నావు. హల్లెలూయా
యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా.
నీ సన్నిధి నాలో
నా సర్వము నీలో, నీ సంపద నాలో, నా సర్వస్వము నీలో.
నీవు నేను ఏకమగు వరకు నన్ను విడువనంటివే. నీవు నేను
ఏకమగు వరకు
నన్ను విడువనంటివే.
హల్లెలూయా యేసయ్యా.
Thank you, Lord. Hallelujah Yesayya.
నా మనవులు ముందే నీ మనసులో నెరవేరే. నా మనుగడ ముందే నీ గ్రంథములో నుండే.
ఏమి అద్భుత ప్రేమ సంకల్పం, నేనేమి చెల్లింతున్?
ఏమి అద్భుత ప్రేమ సంకల్పం, నేనేమి చెల్లింతున్? హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో. అవునయ్యా, మాపై ఇంత అద్భుతమైన ప్రేమ మీరు కురిపించినారు.
నా దీన స్తుతి పాత్ర.
హల్లెలూయా యేసయ్యా,
హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా,
హల్లెలూయా
యేసయ్యా.
పరలోకమందున తండ్రి, మా సర్వస్వము ఎరిగిన దేవుడవు. మాట మా నోట్లో రాకమునుపే ప్రభువా, మేము ఏం మాట్లాడబోతున్నామో, ఏమి ఆలోచిస్తున్నామో సమస్తమును ఎరిగినటువంటి సర్వజ్ఞానివి ప్రభువా. మీకు మరుగైనది ఈ లోకంలో ఏదీ లేదు. సమస్తము ప్రభువా నాయన మీ ముందు తేటగా ఉంది. మనుషుల హృదయ అంతరంగమును మీరు పరిశోధించు దేవుడవై ఉంటున్నావు తండ్రి. ఆకాశము నుండి ప్రభువా యెహోవా నీ కన్నులు భూమిపై ఇటు అటు తిరుగులాడుచునాయన మనుషులు చేయుచున్నవి చూచుచున్న దేవుడవు ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. మా యొక్క ఆలోచన మనసులో నెరవేరక ముందే ప్రభువా మీరు ఎరిగి ఉంచినటువంటి దేవుడవు. మా సర్వస్వము, మా సంపద, మా ఆశ్రయము మీరై ఉంటున్నారు ప్రభువా. ఏమి అద్భుత ప్రేమ సంకల్పమయ్యా, ఇంతగా మమ్మల్ని ప్రేమిస్తున్నావు. మా కోసము సిలువలో మీరు మరణించి ఉన్నారు తండ్రి. నీవు తండ్రితో ప్రభువా నాయన మేము మీలో ఏకమగు వరకు మమ్మల్ని విడువను అని వాగ్దానము చేసిన దేవా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. నీ రూపము మాలో మార్చుటకు ప్రభువా, దినదినము క్రీస్తు యొక్క స్వారూప్యములోనికి మమ్మల్ని మార్చుకొనుటకు మా ఎడల మీరు నాయన చేస్తున్నటువంటి కార్యములను బట్టి నీ వాక్కును మాకు ఇచ్చినందుకు మీకు హృదయపూర్వకంగా వందనాలు చెల్లిస్తున్నాము. మీ రక్షణ మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు. మమ్మల్ని విమోచించినందుకు మీకు వందనాలు ప్రభువా. క్రీస్తులో ఐక్యపరిచినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. యేసయ్యా, మేము ఎందుకు పనికిరాని వారము ప్రభా, కానీ నీ రూపములో నాయన మమ్మల్ని మార్చుకుంటున్నావు, నీ పోలికలో మమ్మల్ని చేసుకొని ఉన్నావు తండ్రి.
ప్రభా, ఇంత గొప్ప ప్రేమను బట్టి, ఇంత అద్భుతమైన ప్రేమను బట్టి, ఇంత నిత్యమైన ప్రేమను బట్టి ప్రభా మిమ్మల్ని స్తుతిస్తూ ఆరాధిస్తున్నాము. ప్రభా, నీవు మమ్మల్ని జ్ఞాపకము చేసుకొనుటకు మేము ఏ పాటి వారమని కీర్తనకారుడు చెప్పినట్లుగా ప్రభా, మమ్మల్ని జ్ఞాపకము చేసుకోవడం నీకు అవసరమే లేదు. కానీ ప్రభా, మమ్మల్ని అనునిత్యము నా తండ్రి మా గురించి నువ్వు ఆలోచన చేస్తూ మాతో సహవాసము చేయుటకు మాయందు ఆనందించి దేవుడవై ఉంటున్నావు తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తూ ఈ ఆరాధన, స్తుతి నాయన, దీనికంతా యోగ్యత మీరే పొందుకోవాలని మిమ్మల్ని మహిమపరుస్తూ, మిమ్మల్ని స్తుతిస్తూ, ఘనపరుస్తూ ఈ యొక్క ఆరాధన మీకు సమర్పిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్.